హలో నా ప్రియమైన మిత్రులారా, మీరు చూస్తున్నారు VH technology YouTube channel. మిత్రులారా, మీరు మా ఛానల్ని మొదటిసారి వీక్షిస్తున్నట్లయితే దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ కామెంట్స్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ని పొంది మొట్టమొదటిసారిగా మీరే చూసి ఆనందించండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? సో హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సూర్యనారాయణ ఫ్రమ్ తిరుపతి. మీరు చూస్తున్నారు V H technology YouTube channel. Dear friends, ఈరోజు ఒక మంచి యాప్ని నేను పరిచయం చేస్తున్నానంటే నాకైతే చాలా ఆనందంగా ఉంది. మన లొకేషన్కి సంబంధించి చాలామంది రకరకాలుగా అడుగుతూ వస్తున్నారు కదా, దాని కొవ్వలో భాగంగా ఒక మంచి యాప్ని అయితే VH TECHNOLOGY తీసుకురావడం జరుగుతుంది. సో మనకు వీలవుతుందా అంటే పర్లేదు, ఒక ఎయిటీ నైన్ పర్సెంట్ వరకు మనకు కొంచెం అక్యురసీగానే ఉంది. సో లొకేషన్ అక్యురసీగా చెప్తుంది, బాగానే ఉంది. సో కాకపోతే ఎలా వెళ్ళాలి ఏమి అన్నదాన్ని మాత్రం చెప్పలేదు. కానీ ఈ యాప్ కూడా గూగుల్ మ్యాప్స్ని బేస్ చేసుకొని చెప్తుంది. గూగుల్ మ్యాప్ మీద ట్యాప్ చేసినా లేదంటే నార్మల్గా ఉన్నా కూడా చెప్తుంది. కానీ గూగుల్ మ్యాప్ మీద ట్యాప్ పడట్లేదు, బట్ గూగుల్ మ్యాప్ని బేస్ చేసుకొని మనకి లొకేషన్ కానీ అన్నీ చెప్తుందన్నమాట. ఈ యాప్ చాలా అక్యురేట్గా ఉంది. అంటే నార్మల్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు వినియోగించవచ్చు మనం. ఓకే, సో చూద్దాం ఒకసారి. బాగానే ఉంది యాప్, బాగా యాక్సెస్గానే ఉంది. చూద్దాం ఒకసారి. సో యాప్ని ఓపెన్ చేద్దాం.
Page two of three. Search. V app. V D. Vocalize. Vodafone E D. WhatsApp. Where am I? Where am I?
Where am I, so where am I app పేరు. సో ట్యాప్ చేద్దాం. దీనికి పర్మిషన్స్ అయితే నన్ను ఏమీ అడగలేదు. మేబీ మిమ్మల్ని అప్డేట్ వచ్చినప్పుడు అడిగితే, ఈ వీడియో అయిపోయేలోపు ఒకవేళ మీకు అప్డేట్ వస్తే ఒకవేళ పర్మిషన్స్ లాంటివి అడిగితే కూడా ఇవ్వచ్చు. ఇది గూగుల్ మ్యాప్ని బేస్ చేసుకుని పనిచేస్తుంది కాబట్టి పర్మిషన్ ఏం మనల్ని పెద్దగా అడగదు. ఒకవేళ అడిగితే లొకేషన్ పర్మిషన్ అడుగుతుంది, నన్నైతే ఏం పర్మిషన్ అయితే అడగలేదు. ఓకే, ట్యాప్ చేస్తున్నాను,
Where am I?
Swipe చేద్దాం.
Where am I? Search.
Search, మనం సెర్చ్ చేసి హాస్పిటల్స్ ఎత్తుక్కోవచ్చు. నియర్ ఉన్న లొకేషన్స్లో హాస్పిటల్స్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి. అయితే దీనికి నీట్గా చెప్పాలి ఎక్కడ ఏ ప్లేస్లో కావాలో. హాస్పిటల్ మాత్రమే అడిగామనుకోండి, అది ఎక్కడెక్కడో యూకే అంటుంది, యూఎస్ఏ అంటుంది, ఏది పడితే చూపిస్తుంది అనమాట. మనము hospital near by Tirupati, Andhra Pradesh, hospital near by so and so అని చెప్తే ఆ ప్లేసెస్లో ఉన్న హాస్పిటల్ మనకి చూపిస్తుంది. అలాగే ప్రస్తుతం నువ్వెక్కడున్నావో చూపిస్తుంది. ఓకే, ఇది ఈ యాప్లోని పూర్తి డీటెయిల్స్ అనమాట. మనం స్వైప్ చేద్దాం.
Address.
Address,
J C six C plus eight P Q. Avila. Address.
నా అడ్రస్ చెప్తుంది ఇప్పుడు చూడండి.
J C six C plus eight P Q. Avilala, Tirupati, Andhra Pradesh five one seven five zero one, India.
Okay, ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంది ప్రస్తుతానికి నాకు అక్యురేట్ లొకేషన్కి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉందో కూడా చెప్తుంది.
Accuracy. two M.
Two millimetres అంతే జస్ట్.
Google Map. My location.
ఇప్పుడు చూడండి, ఇక్కడ ట్యాప్ పడలేదన్నాను, పడదు కూడా, ఎందుకంటే ఏదేదో చిన్న ఇష్యూ ఉంది.
Google Map.
దాని పక్కనే మనకి
My location.
My location అంటే ప్రస్తుతానికి మీ లొకేషన్ పూర్తిగా చూడొచ్చు దీని మీద.
Zoom in.
Zoom in Zoom out అని రెండు ఉన్నాయి, అవి నార్మల్స్కి వర్తిస్తుంది, మనకు కాదు. Okay
Zoom out.
okay
Map type.
map type అని వస్తుంది, కానీ ఇది కూడా మనకి పనిచేయదు.
Full screen.
Full screen మీకు దీని మీద ట్యాప్ చేస్తే స్క్రీన్ ఫుల్గా కనబడుతుంది, అంటే యాప్ బాగా నీట్గా కనిపిస్తుంది అనమాట లొకేషన్ అంతా కూడా. అది నార్మల్స్కి యూజ్ అవుతుంది.
Location details.
ఇక్కడ లొకేషన్ డీటెయిల్స్ అని ఉంది. Okay, first
Full map. Zoom out. Zoom in. My location.
My location అన్నారు కదా, దాని మీద ట్యాప్ చేద్దాం, లొకేషన్ డీటెయిల్స్ మీద ట్యాప్ చేద్దాం. రెండింటికి తేడా ఉందేమో చూద్దాం. ఇప్పుడు my location మీద ట్యాప్ చేస్తున్నాను.
Your current location. J C six C plus eight P Q. Avilala, Tirupati, Andhra Pradesh five one seven five zero one, India.
Okay, location చెప్పింది
Zoom in.
అంతే, కేవలం నువ్వు ఎక్కడున్నావో చెప్తుంది అంతే. ఇప్పుడు
Zoom out. Map type. Full screen. Location details.
Location details చూద్దాం, ట్యాప్ చేద్దామా ఎలా ఉంటుందో.
Current location.
ఇప్పుడు కరెంట్ లొకేషన్ ఆగింది కదా, స్వైప్ చేస్తే వస్తుంది, స్వైప్ చేద్దాం.
thirteen point six one zero four nine three three.
అంత కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట తిరుపతికి మనకి.
Longitude.
Longitude అంటే ఊరికే ఎక్స్పెక్టెడ్
seventy-nine point four two one six one six seven.
ఇది.
Address.
ఇప్పుడు అడ్రస్ వస్తుంది చూడండి.
J C six C plus eight P Q. Avilala, Tirupati, Andhra Pradesh five one seven five zero one, India.
Okay, ఇట్లా డీటెయిల్స్గా వస్తుంది మనం ఎక్కడున్నాం ఏమి అనేసి. Okay, back.
Back. Where am I?
Okay, వేరే అమ్మాయిలో ఉన్నాం.
Share location.
Location me friends and family మెంబర్స్కి షేర్ చేయొచ్చు. దీని మీద ట్యాప్ చేసి
Save location.
Save location, ప్రస్తుతం మనం చూసాం కదా అదే లొకేషన్ సేవ్లో పెట్టుకోవచ్చు. మనకు కావాలంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు. ఓకే,
Open.
ఈ ఓపెన్ అని ఉంది కదా, దీన్ని ఓపెన్ చేస్తే కేవలం సెట్టింగ్స్ వస్తుంది. ఓపెన్ చేద్దాం.
Men. Where am I?
Okay, open అయింది.
Map.
Map,
Save places.
save places. Save places ముందుగా సేవ్ చేసి పెట్టుకున్నాం కదా, అది సేవ్ చేసి పెట్టుకుంటే ఇక్కడ ఉంటుంది. నేనేం సేవ్ చేసి పెట్టుకోలేదు. సేవ్ చేసి పెట్టుకున్న దాంట్లో తర్వాత దీని మీద ట్యాప్ చేస్తే సేవ్డ్ ప్లేసెస్ అని చెప్పి మనకు చూపిస్తుంది అనమాట, ఏ ప్లేస్ని సేవ్ చేశారు.
Settings.
Settings, settings అంటారు కానీ సెట్టింగ్స్లో ఏం లేవు, ఇదే సెట్టింగ్స్ అంతే. ఓకే, సెట్టింగ్స్ అనేది హెడ్డింగ్, ఈ హెడ్డింగ్ లాస్ట్లో ఉంది అంతే. ఓకే, దీని మీద ట్యాప్ చేసినా కూడా ముందుకు వెనక్కి కదలదు.
Privacy policy.
Privacy policy, వీళ్ళ యొక్క ప్రైవసీ పాలసీ తెలుసుకోవచ్చు ఇక్కడ.
Where am I? Map.
Map మీద ఒకసారి ట్యాప్ చేద్దాం, ఓపెన్ అవుతుందేమో. ఓపెన్ అవ్వదు.
Save places.
Save places, save చేసిన ప్లేసెస్ ఏం లేవు కాబట్టి నాకేం చూపించదు ట్యాప్ చేసినా కూడా. ఓకే, ఇవి ఫ్రెండ్స్ ఓపెనింగ్లో ఉన్నట్టువి.
Back. Please click back again to exit. One O E home. Home settings. Page two of three. Apps screen. V. V. V WhatsApp. Where am I?
మరి ట్యాప్ చేద్దాం.
Where am I?
ఇక్కడ చూడండి, ఇప్పుడు
Where am I? Search.
Search, సెర్చ్లో మనం ఒకటి సెర్చ్ చేద్దాం. మీకు తెలిసిందే, వాయిస్ ఇన్పుట్ తీసుకుంటే మళ్ళీ మేము పర్మిషన్ ఇవ్వాలి, ఎందుకంటే ఇక్కడ బ్రాడ్కాస్ట్ చేస్తున్నాం కాబట్టి. Tap.
Pick a place. Cancel. Editing. Search.
Okay, ఇక్కడ వద్దనుకుంటే చేసేయచ్చు.
Cancel. Editing. Search.
Search ఎడిటింగ్లో ఉంది.
F P. Use powered by Google. Use voice typing. Voice input stopped. Recorder.
Okay, permission ఇస్తాను.
Continue. Pick a place.
ఇప్పుడు నేను ట్యాప్ చేస్తాను. నేను అడిగేది వినపడదు కాబట్టి నేను ముందే చెప్పేస్తున్నాను ఏం అడుగుతున్నానో. నేను నియర్ బై హోటల్స్ అడుగుతున్నాను. ఓకే, హోటల్స్ ఏమేమి ఉన్నాయి తిరుపతిలో ఒకసారి చూద్దాం.
Powered by Google. Powered by Google. Cancel. Search.
One second.
Showing English. U K.
Okay
Q W E R T Y. Keyboard.
okay swipe చేస్తున్నాను.
Delete. L. P. Use voice typing. Voice input stopped.
Okay, అడిగాను, చూద్దాం.
Tirupati, Gudipalle, Andhra Pradesh, India.
Tirupati, Vinayaka Nagar, Koduru, Andhra Pradesh, India.
అక్కడ ఒకటి ఉందంట,
Tirupati, Guti, Andhra Pradesh, India.
అక్కడ ఒకటి ఉందంట.
Hotels and Restaurants, Air Bypass Road, Bairagi Patida, Tirupati, Andhra Pradesh, India.
Yes, నాకు చాలా దగ్గరలో అక్యురేట్గా చూపించింది ఇది. బైరాగపట్టిలో ఒక హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ వరుసగా ఉన్నాయని చెప్పి చూపించింది. సో ఇలా మనకి కావాల్సిన హోటల్స్, రెస్టారెంట్స్ మన నియర్ బై ప్లేసెస్లో ఎక్కడున్నా కూడా సెర్చ్ చేసి తెలుసుకోవచ్చు. హోటల్స్ అండ్ రెస్టారెంట్సే కాదు, మొబైల్ షోరూమ్స్ కానివ్వండి, ఇంకా ఇంకా ఏమైనా సరే దీంట్లో సెర్చ్ చేసి, ఇప్పుడు నేను ఎలా అయితే సెర్చ్ చేశానో, వాయిస్ ఇన్పుట్ తీసుకున్నా లేదంటే మీరు టైప్ చేసో ఎలా అయినా సరే మీరు సెర్చ్ చేస్తే యాక్యురేట్గా మన ప్లేసెస్ అనేవి మనకి రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకు పని చేయనివి ఏమంటే zoom in, zoom out, zoom in, zoom out మనకు పని చేసినా పని చేయకపోయినా నష్టం లేదు. ఫుల్ స్క్రీన్ మనకు పని చేస్తుంది, కానీ ఫుల్ స్క్రీన్లో మనం చూసినా ఒకటే, హాఫ్ స్క్రీన్లో మనం చూసినా ఒకటే, మనకి ఏం ఇబ్బంది లేదు కాబట్టి అది అవసరం లేదు. అండ్ మనకి ఇక్కడ గూగుల్ మ్యాప్ అనే దగ్గర కొంచెం సైలెంట్గా ఉంది. ఈ యాప్ పూర్తిగా గూగుల్ వాళ్ళదే ఫ్రెండ్స్. ఈ యాప్ కూడా పూర్తిగా గూగుల్ వాళ్ళదే. రానున్న అప్డేట్స్లో దీన్ని బాగా అభివృద్ధి చేయదలుచుకున్నారనుకుంటాను. సో అభివృద్ధి అవుతుందేమో, ప్రస్తుతానికైతే మీకు ఇలా యూజ్ అవుతుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది ఇవాటి వీడియో. వచ్చే మంచి వీడియోలో చక్కగా కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.